ఇకపోతే ఈ పనికి మాలిన ఘర్షణలు పనికి మాలిన హింస అవసరం లేని హింస ఈ పరిస్థితుల ప్రభావంగా అసలైనటువంటి విషయాలన్నీ ఈ రోజున మరుగునబెట్టి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ బడ్జెట్ లో స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పరిస్థితి అమరావతి నిర్మాణ పరిస్థితి ఏంటి ఇవాళ కరెంట్ ఛార్జీల పరిస్థితి ఏంటి మనకు ఉన్నటువంటి పది లక్షలో పన్నెండు లక్షలో మొత్తానికి ఏ లెక్క ఎవరు సరిగ్గా చెప్పట్లేదు కానీ లక్షల్లో ఉన్నటువంటి మన రాష్ట్ర అప్పుల పరిస్థితి ఏంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఒక్క రూపాయి మిగలటం లేదు దాని పరిస్థితి ఏంటి విద్యారంగం యొక్క పరిస్థితి ఏంటి ఎంత బాకీలు పడ్డారండి మీరు ఫీ రియంబర్స్మెంట్ లో ఇంజనీరింగ్ కాలేజీలకు ఎన్ని వేల కోట్లు బాకీలు పడ్డారు ప్రైవేట్ స్కూళ్ళకి ఎన్ని ఎన్ని కోట్లు బాకీ పడ్డారు ఆ బాకీలు తెచ్చుకుండా ఆ ఆ విద్యా సంస్థలన్నీ మూసుకుపోవాలనే మీ ఉద్దేశం ఎట్లా పాఠాలు చెప్తారు ప్రొఫెసర్లకు జీతాలు ఎట్లా ఇస్తారు ల్యాబ్లు ఎలా నడుపుతారు కాలేజీలు ఎలా నడుపుతారు ఇన్ని వేల కోట్లు మీరు ఎగ్గొడితే అందులో చదువుకునే పిల్లల పరిస్థితి ఏంటి ఏదో పిచ్చి డిగ్రీ ఒకటి పట్టుకుని బయటకు వచ్చి వాళ్ళు ఏం చేయాలని వాళ్ళ జీవితం నాశనం అయిపోయా వాళ్ళకి పోయిన నాలుగు సంవత్సరాలు తిరిగి వస్తాయా హాస్పిటల్ పరిస్థితి ఏంటి వైద్య రంగం పరిస్థితి ఏంటి ఆ పదిహేడు కాలేజీలు కట్టాలి ఇప్పుడు మెడికల్ కాలేజీలు వాటి పరిస్థితి ఏంటి వీటి గురించి ఎవ్వరు ఏమి మాట్లాడే పరిస్థితి లేకుండా ఈ పనికి ఘర్షణలు పనికిమాలిన వాగ్వాదాలు వీటి మీద మీరు చర్చలు టీవీ డిబేట్లు పేపర్ల నిండా సోషల్ మీడియా నిండా ప్రజల మనసుల నిండా మస్తిష్కాల నిండా నింపేసి మమ్మల్ని ఇంకా వేరే ఏది ఆలోచించకుండా మిమ్మల్ని ఏమి అడగకుండా ఏ విషయంలోనూ ప్రశ్నలు లేవనెత్తకుండా చేస్తారు ఈ విషయంలో రెండు పార్టీలు కలిసిపోయి కోడబలుక్కుని మరీ చేస్తున్నాయనే అనుమానం మనకు ప్రజలకు కలగడంలో ఆశ్చర్యం ఇద్దరికి అసలు విషయాలు అక్కర్లా ఇద్దరికి ప్రజలకు సంబంధించిన విషయాలు అక్కర్లా ఎందుకంటే అప్పుల గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి చేసిన అప్పులు కాడి నుంచి మొదలవుతాయి కాబట్టి ఆయనకి ఇష్టం లేదు ఈయనకి ఇష్టం లేదు పోలవరం గురించి మాట్లాడితే ఆయన రివర్స్ స్టాండరింగ్ పేరుతో ఎన్ని డబ్బులు తగలబెట్టాడో ఆ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడంతో మళ్ళీ వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఖర్చు మనకి ఎట్లా పెరిగిందో ఇవన్నీ చర్చలోకి వస్తాయి కాబట్టి ఆయనకి ఇష్టం లేదు ఈయనకి ఇష్టం లేదు ఎలక్ట్రికల్స్ కి ఎలా ఏకపక్షంగా మీరు డబల్ రేట్లకి ట్రాన్స్ఫార్మర్లకు ఆర్డర్లు ఇస్తున్నారో నూటికి నూరు శాతం ఆర్డర్లు ఒకటే కంపెనీకి ఇస్తున్నారు దానివల్ల గుంటూరు చుట్టుపక్కల రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ మేనుఫాక్చర్ వాళ్ళ రోడ్డును పడే పరిస్థితి ఎలా వస్తుంది వీటి గురించి చర్చించొద్దు ఎందుకంటే మొదలు పెట్టింది ఆయన కంటిన్యూ చేస్తుంది ఈయన కాబట్టి ఇద్దరికి ఇంట్రెస్ట్ లేదు ఆ విషయాల్లో ప్రజలకు సంబంధించిన విషయాల్లో మాట్లాడడానికి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు ఇద్దరు కలిసి ప్రజల్ని దృష్టి మరల్చడానికి మభ్య పెట్టడానికి ప్రజల్లో సెంటిమెంట్లు రాజేసి వాళ్ళ ఎమోషన్స్ తో వాళ్ళ అస్తిత్వాలతో ఐడెంటిటీ పాలిటిక్స్ నడుపుతూ కాలం గడిపేద్దాం దుర్మార్గమైన ఆలోచన ఈ రోజున రాజకీయాల్లో దీన్ని మనం బుద్ధిజీవులుగా చదువుకున్న వాళ్ళుగా ఆలోచించే వాళ్ళు సంస్కార వంతులుగా మనం ప్రశ్నించాల్సిన ఒక పోలీస్ స్టేషన్ ఎస్ఐ సిఐ ఆ స్టేషన్ ఎలా ఉంటున్నాడంటే ఆ స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే ఉత్తరవు లెటర్ ఆధారంగా అక్కడికి వస్తున్నాడు డబ్బులు ఐదు లక్షల నుంచి పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు చెల్లించి వస్తున్నాడు మీరు ఏం చెప్తే అది అమలు చేస్తారని హామీ ఇచ్చి వస్తున్నారు మొత్తం లాండ్ ఆర్డర్ అనేది ప్రధానంగా పోలీస్ పరిధిలో స్టేషన్ పరిధిలో ఎస్ఐలు సిఐలు క్రియాశీలక పాత్ర అట్లా డిఎస్పీలు మంత్రుల యొక్క సిఫార్సు వస్తుంది డీజీపీలు చీఫ్ మినిస్టర్ యొక్క సిఫార్సు వస్తుంది ఈ నేపథ్యంలో అవుతుందంటే అధికార పార్టీ ఏం చెప్తే అదే న్యాయంగా అదే చట్టంగా అదే ఎఫ్ఐఆర్ గా మారిపోతున్న పరిస్థితి అది ఇటీవల జరిగిన సందర్భాల్లో చూసాం గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి టైంలో చూసాం దాదాపు ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇది వేగం పెరిగింది ఒకప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్తే ఒక బాధితుడు వెంటనే ఆలోచిస్తారు విచారిస్తారు అన్యాయం జరిగితే ఎఫ్ఐఆర్ కడతారు అరెస్ట్ చేస్తారు కానీ ఇప్పుడు ఏమవుతుందంటే పోలీస్ కి వెళ్తే ఎక్కడి నుంచి వచ్చారు నంబూరు నంబూరు లో పుల్లారావులు ఉంటాడు ఒకసారి ఆయన ఫోన్ చేయి మీరు ఆ పార్టీయా ఈ పార్టీ ముందు ఈ ప్రశ్నలు సో అక్కడ ఉన్న స్థానిక అధికార పార్టీ నేత చెప్పిందే అమలు చేసే స్థితికి అందరూ లేదు కానీ ఎక్కువ మంది దాని వల్ల భవిష్యత్తులో ఇది మరింత ప్రమాదకరంగా మారే అవకాశం దావోసు పాపం చాలా కష్టపడి ఎన్నో కోట్ల రూపాయలు ఒప్పందాలు తెచ్చారు నిన్న గుంటూరులో కర్రలు తీసుకుని ఐదు గంటల పాటు మా లక్ష్మీపురం సెంటర్లో ఈ సెంటర్లు నిలబడితే ఎవడైనా పెట్టుబడి పెడతానికి వస్తాడండి ఎవడైనా వస్తాడా ఊహించవచ్చు అసలు ఈ పరిణామాన్ని అది గుంటూరులో అండి మీరు చెప్పారు శాంతియుతమైన ప్రదేశం ఇక్కడ అసలు ఆల్మోస్ట్ ఎప్పుడో చిన్నప్పుడు మేము చిన్నప్పుడు చూసాం ఆ చైన్ బ్యాచ్ గొడవలు అట్లా తర్వాత గొడవలు లేవు ఆల్మోస్ట్ ఏం గొడవలు లేవు ఇక్కడ అట్లాంటి గుంటూరులో కర్రలు పట్టుకుని ఐదు గంటల పాటు పల్లెటూరులో గొడవలు జరుగుతాం సహజం రెండు గ్రూపులు ఉంటాయి చెరువుగా బజార్ నిలబడి కొట్టుకుంటారు కానీ గుంటూరులో మొబైలైజ్డ్ ఆర్గనైజ్డ్ మొబైజ్డ్ ఫోర్స్ కర్రలో పాటు నిలబడ్డారంటే పొలిటికల్ డైరెక్షన్ లేకుండా సాధ్యమవుతుండేది ఎవరైనా ఎమ్మెల్యే గారి చేతి వస్తారా హై కమాండ్ కమాండ్ కంట్రోల్ లేకుండా వస్తారా ఎంపీ గారు సినిమా చూపిస్తానంటాడా అమెరికా నుంచి వచ్చాడు ఆయన ఆయన భాష మాట్లాడొచ్చా నేను అమెరికా నుంచి వచ్చాడంటే హైయెస్ట్ సిటిజన్ ప్రపంచ ప్రజాస్వామ్య కేంద్రమైన అమెరికా నుంచి వచ్చేడాయన నీకు సినిమా చూపిస్తానంటే మా అల్లు అర్జున్ భాష మాట్లాడితే ఏం భాష తెండి ఆయన కేంద్ర మంత్రిగా ఉండి అంటే ఎవరూ మినహింపు లేదు దీనిలో అంబటరాంబాబు కారులో మాట్లాడిన దానికి ఎవరో ఒకరు ఒక వీడియో క్యాప్చర్ చేస్తే అది ఇష్యూగా మారింది అది ఏదో రోడ్డు టీవీ డిబేట్లోనే ఎక్కడో జరిగింది కాదు అంటే ఆ ఆ చిన్న ఇష్యూని అంత పెద్ద పొలిటికలైజ్ చేశారంటే నిజంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీరు ఆలోచిస్తున్నారా